మోతే గ్రామంలో శివస్వాములు ఘనంగా ఇరుముడి మహోత్సవం. మోతే మండలం మోతే గ్రామంలో ఆంజనేయ స్వామి గుడినందు జ్యోతి శివస్వాముల ఇరుముడి కట్టుకో నీ శ్రీశైలంకు బయలుదేరారు. ఈ కార్యక్రమంలో శివస్వాములు గురుస్వామి ఆర్ యాదగిరి సుగుణమ్మ, మాత రమ్మల్లు గురుస్వామి వెంకన్న గురుస్వామి నాగరాజు గురుస్వామి, సైదులు రమేష్ రెడ్డి, నర్సిరెడ్డి సుందర్, సతీష్, సందీప్, శివ, ఉమాకర్, రాగిరి రవి, ఉపేందర్, సంపత్, అనిల్ కుమార్ స్వామి కన్నే ఈ యొక్క స్వాములకు పూలమాలలు వేసి బంధుమిత్రుల దగ్గర సంఖ్యలో పాల్గొని శ్రీశైలంకు పంపారు.
ముచ్చట చెప్పేటోళ్ళు చాలా మంది అయ్యారుగా, ముచ్చట చెప్పేటోళ్ళు చాలా మంది అయ్యారుగా.
అందరూ కన్యాస్వామి ఒక్క ఆయనే. సర్లే పెట్టి ఎవరు అదృష్టం వాళ్ళు.
పాదయాత్ర చేసిన స్వామి పోయిన సంవత్సరం. అది అందరూ మరి ఆడ పెట్టిన వాళ్ళ బొత్త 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 సంచేందుకు మాట
ఏ వచ్చా ఓమ చేసా పట్టులేగా పోతాను ఉండవా?
స్వామి
జరుగునా స్వామి అబెట్ అబెట్
ఎన్నిసార్లు తీసుకోవద్దు తెలుసా?
ఆపించే తాగుదాం స్వామి.
తీసుకో.
ఆపించే గురుస్వామి రమ్మని ఇట్లా స్వామి. ఆ గురుస్వామి
మొత్తం మీ సెట్ రా స్వామి, సెట్ మొత్తం రాని స్వామి, మొత్తం రాని సెట్
ఏంటంటే అందరు పోతారు స్వామి, ఏం తాగరు.
మొత్తం రాని, మొత్తం రాని. ఓ స్వాములు
స్వామి శరణ సార్.
గురుస్వామి
ఫోటో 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 తీస్తారు ఏంటి? పరిచయం పెట్టి స్వామి. ఫోటో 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 చెప్ప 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 తెలియదు స్వామి.
నిలబడిపో నువ్వు కూడా ఆడ.
స్వామి ముందు స్వామి స్వామి నువ్వు
స్వామి రాని.
సాయి సాయి ముందు జరుగు.
ఇక వద్దులే, ఇక వద్దు, ఇక ఇంత చాలు.
సేటు ఇదంతా వీడియో సేటు, నువ్వేం ఆవేశపడకు. ఫోటోలు కాదు అంత వస్తుంది, మొత్తం వస్తుంది, ఆరు వస్తుంది.
ఓకే, సంతోషం అండి. మంచిది.
మాత ఇప్పుడు చెప్పాలా
పాలు.
అన్న పటం కూడా తీసాను. ఇరుములు కూడా అవి ఉన్నాయి కదా సంచులు.
రానమ్మా,
నాలుగు ఓం నమ శివాయ. మేము ఇప్పుడు పదకొండోసారి స్వామి మేము ఏ బట్టి మాల పదకొండోసారి స్వామి మేము మాల వేయటము.
ఫోటో చెప్పు. పై పెట్టు, ఇది పైకి పెట్టుది.
ఈ దీక్ష స్వామి, భిక్ష మేము ఎల్లకాలం ఇట్లనే మేము వేస్తాం స్వామి స్వాములకి.
భిక్ష దీక్ష
పోయినసారి పాదయాత్ర చేసినాం స్వామి, ఇక్కడ మోతే నుంచి శ్రీశైలం దాకా చేసినాం స్వామి. ఓం నమ శివాయ. మేము ఈసారి కూడా చేయాలనుకున్నాం కానీ కుదరలేదు స్వామి. మేము వచ్చేసారి ఖచ్చితంగా ఒక యాభై మందితోటి మేము చేస్తున్నాం స్వామి, ఖచ్చితంగా చేస్తాం స్వామి. ఓం నమ శివాయ. ఖచ్చితంగా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివస్వాములు ఇవాళ మోతే నుంచి బయలుదేరుతున్నాం స్వామి. మోతే గ్రామ ప్రజలకు ఈ శివస్వాముల తరపున శుభాకాంక్షలు స్వామి. మేము ప పదిహేడు మంది స్వామి ఇక్కడ నుంచి శ్రీశైలం వరకు పోతున్నాం స్వామి. మేము స్వాములు దీక్ష అయితేంది చాలా వరకు పరిపూర్ణంగా చేసినాం స్వామి. మేము సన్నిధి సన్నీళ్ళ స్నానాలు అయితేంది, మాత వాళ్ళు పండ్లు పలహారాలు అయితేంది, ఇవాళ ఇరుముడు కాబట్టి మా కుటుంబ సమేతంగా చాలామంది బంధువులు అయితేంది, బంధుమిత్రులు అయితేంది, చాలామంది వచ్చినారు స్వామి. ఇరుముడు కార్యక్రమంలో జరుగుతున్నవి ఇది. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి శరణం శివయ. స్వామి, మేము మోత నుంచి పదిహేడు మంది శివస్వాములు మాలాధారణ చేయడం జరిగినది. అది గురుస్వామి యాదగిరి గురుస్వామి ఆధ్వర్యంలో పదిహేడు మంది వేసుకొని పదకొండో నెల రెండవ తారీఖున పదిహేడు మందిని గురుస్వామి యాదగిరి స్వామి ఆధ్వర్యంలో మాలాధారణ చేయటం జరిగింది స్వామి. అంతా సక్రమంగా మంచిగా జరిగినది స్వామి. ఈరోజు మోతే గ్రామ ప్రజలు బంధుమిత్రుల సహకారంతో గురుస్వామి అభినందనలతో ఈరోజు దీక్ష విరమణ చేయడం జరుగుతుంది స్వామి. దిగ్విజయంగా ముగిసినది స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ.
శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
స్వామి శివస్వాములం మొత్తం పదిహేడు మంది స్వాములం స్వామి. నవ నవంబర్ రెండో తారీఖు నాడు దీక్ష పట్టినాం స్వామి. ఈరోజు ఇవాళ పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నలభై ఆరు రోజుల దీక్ష అయింది స్వామి మాది. ఇవాళ విరుముళ్ళు కట్టుకుంటున్నాం స్వామి. మేము ఇక్కడి నుంచి శ్రీశైలం వరకు పోతున్నాం స్వామి. అందరం అందరం సమేతంగా అందరం ఇరుముళ్ళు కట్టుకొని బయలుదేరుతున్నాం స్వామి. మేము
ఎన్ని రోజులు ఏ విధంగా చేశారు సార్?
ఈ విధంగా ఈ సా ఈ సంవత్సరం మంచిగా చేసిన స్వామి. ఎన్ని రోజుల నుంచి కూడా ఈసారి మంచిగా జరిగింది స్వామి మా దీక్ష. మంచిగా పోయినాం, విజయవాడ పోయి వచ్చినాం, అటు తిరిగి వచ్చినాం స్వామి, ఇటు తిరిగి వచ్చినాం, అన్ని స్థానాలు చేసినాం స్వామి. పిల్లమర్రి పోయినాం స్వామి, చెరుగట్టు పోయిన వాళ్ళు చెరుగట్టు పోయిన స్వామి. మంచిగా దీక్ష మాత్రం మంచిగా జరిగింది స్వామి. ఈ సంవత్సరం మంచిగా ఉంది స్వామి.